సురక్ష చిన్న పిల్లల హాస్పిటల్ మన ఆలేరులో అనుభవజ్ఞులైన డాక్టర్లచే 24 గంటల వైద్య సేవలు అందించే ఏకైక హాస్పిటల్. రైల్వే గేట్ దగ్గర, మెయిన్ రోడ్, ఆలేరు, యాదాద్రి భువనగిరి జిల్లా.
కళ్ళు తాగండి, కళ్ళు తెరవండి. ఇది ఆ రోజు ఒక నినాదంగా ఉండాలి. కళ్ళు ఎందుకు తాగాలంటే జనమందరికీ ఒక మత్తు కావాలి, కొద్ది మత్తే కావాలి, ఎక్కువ మత్తు ఉండొద్దు. ఆ మత్తు ఉండాలి కానీ ఆ మత్తు ప్రమాదకరంగా ఉండొద్దు. అందుకని ఏం చెప్తారంటే కళ్ళు తాగండి కళ్ళు తెరవండి. ఎందుకంటున్నంటే కళ్ళు పులిస్తే అది తాటి కళ్ళు కావచ్చు, ఈత కళ్ళు కావచ్చు, జీలుగు కళ్ళు కావచ్చు, కొబ్బరి కళ్ళు కావచ్చు. కేరళంతా కొబ్బరి కళ్ళు తాగుతారు. కోయలందరూ జీలుగు చెట్టు, దాన్ని గిలకతాళ్ళు అంటారు తెలంగాణలో, కానీ ఫిష్ టైల్ పామ్ అని ఇంగ్లీష్లో అంటారు. దాని ఆకులు చేప తోకలాగా ఉంటాయని దాన్ని ఫిష్ టైల్ పామ్ అంటారు. ఈత టాడీ అట్లా. అదేవిధంగా స్వీట్ డేట్స్ అంటారు. స్వీట్ అంటే ఖర్జూర, ఖర్జూర చెట్టు కూడా కళ్ళు వస్తుంది. స్వీట్ డేట్స్ అంటేనేమో ఖర్జూర, సోర్ డేట్స్ అంటేనేమో ఈత. ముఖ్యంగా ఇది ఆరో చెట్టు ఏంటంటే నీమ్ అంటే యాప. అది వైద్యం, ఆరోగ్యం, అది వైద్యం. కేరళ అంతా కొబ్బరికాయలే తాగుతారు. ముఖ్యమంత్రులు కూడా వాళ్ళే, పినరయి విజయన్ కూడా అది ఈడవ, ఈడవ అంటే ఈజవ అంటారు వాళ్ళు. ఈడవ అంటే ఈడిగా, అంటే కళ్ళు ఈడ్చే వాళ్ళని అర్థం. కళ్ళు ఈడ్చే వాళ్ళు ఈడిగా. అయితే ఇది ఎందుకు తాగాలంటే కళ్ళు పులిస్తే, ఏ కళ్ళైనా, ఈ తాటి కళ్ళు, ఈత కళ్ళు, కొబ్బరి కళ్ళు, ఏ కళ్ళైనా పులిస్తే సాచురేటెడ్ ఫర్మెంటేషన్ అంటే బాగా పులిసినాక ఇంక ఇంతకంటే ఎక్కువ పులవదు, అది బుడబుడ పులుస్తుంది. 8.1% ఆల్కహాల్ దాంట్లో ఎంతైనా, అంతకంటే ఎక్కువ ఉండదు. 8.1% ప్రమాదం కాదు. మందులు కూడా, దగ్గు మందులు కూడా 6% 7% దాకా ఆల్కహాల్ కలుపుతుంది, ఎందుకంటే చెడిపోవద్దని. చెడిపోదు అది, దగ్గు చెడిపోకుండా ఉండాలంటే ఆల్కహాల్ ఉండాలి. 7% దాకా ఉంటుంది, 6% దాకా ఉంటుంది. ఇది 8.1% ఉంటుంది అంతే. కానీ మనం ఇది తాగకుండా జనం ఏం చేస్తున్నారంటే విదేశీ మద్యం తాగిస్తున్నారు దేశంలో. అది యునైటెడ్ బ్రూవరీస్ కావచ్చు, షావాలస్ కావచ్చు, మెక్డవెల్ కావచ్చు, ఇంకేదైనా విదేశీ కంపెనీలు, రమ్ము, విస్కీ, బీరు, బ్రాండీ, స్కాచ్ ఏవైనా సరే కనీసం 16% కన్నా తగ్గదు. 42 to 48% ఉంటుంది. బీర్ అయితే 16-17%, తక్కిన అన్నీ 48, 42 to 48. First అది తాగితే, విదేశీ మద్యం తాగితే డబ్బులు విదేశాలకు పోతాయి, ఇక్కడ ఉండయి. రెండవది కళ్ళు. తర్వాత ఏమైందంటే అది తాగిన తర్వాత వానికి సిరోసిస్ ఆఫ్ లివర్, కళ్ళు తాగిన వానికి ఎవ్వరికి సిరోసిస్ ఆఫ్ లివర్ రాలేదు. సిరోసిస్ అంటే కార్జం తూట్లు పడడం, తూట్లు పడి బొట్టు బొట్టు రక్తం రాలుతుంటుంది, ముడ్డు నుంచి బయటకు వస్తుంటుంది. సిరోసిస్ ఆఫ్ లివర్ కళ్ళు తాగిన వానికి ఎవ్వరికి సిరోసిస్ ఆఫ్ లివర్ రాలే. రెండవది కార్సినోమా ఆఫ్ లివర్ వస్తుంది, అంటే కార్సినోమా అంటే క్యాన్సర్. కళ్ళు తాగిన వాళ్ళకి ఎవరికి లివర్ క్యాన్సర్ రాలేదు, కిడ్నీ రోగం రాలేదు, హార్ట్ ప్రాబ్లం రాలేదు, మెదడు ప్రాబ్లం రాలేదు. నిజానికి కళ్ళు తాగేటోళ్ళకు కిడ్నీల రాళ్ళు ఫామ్ కావు. నేను చెప్పడం కాదు, మీరు గంగాధరన్ ఉంటాడు నిమ్స్ హాస్పిటల్లో, ఆయన కంసాలి జయశంకర్ బంధువు ఆయన, ఆయన గౌడు కాదు, ఆయన అడగండి చెప్తాడు. 4 mm స్టోన్ కంటే తక్కువది రాయి కనుక ఉంటే కళ్ళు తాగి కొత్త కళ్ళు తాగడం మొదలు పెడితే ఆ స్టోన్ బయట ఫ్లష్ అవుట్ అయిపోద్ది, వెళ్ళిపోద్ది. కళ్ళు కిడ్నీలో రాయి ఉండదు. అసలు కళ్ళు తాగడం రాయే ఫామ్ కాదు. ఒకవేళ ఎవరికన్నా ఫామ్ అయితే వాడు కళ్ళు తాగితే అది వెళ్ళిపోతుంది. ఇవి బీరప్ప, డాక్టర్ బీరప్ప నిమ్స్ డైరెక్టర్, ఆయన కూడా చెప్తాడు. తర్వాత ఆయన బీరప్ప ఏం చెప్తాడంటే కళ్ళులో చాలా న్యూట్రిషన్ ఉంటుంది, రకరకాల పోషకాహారాలు ఉంటాయి, కళ్ళు తాగితే అన్నం తినాల్సిన పని లేదు. అనంతపురం జిల్లాలో ఒక కుర్మాయన గొర్రెలు కాస్తాడు, 18 ఏళ్ళ నుంచి కళ్ళే తాగుతున్నాడు, అన్నమే తింటలేడు. ఆయన అడిగిన బీరప్పను అడిగితే ఆయన ఏమంటాడు, దాంట్లో అన్ని పోషకాలు ఉన్నాయండి, లేనిది ఎక్కడండి, రోజు వైద్య ఔషధం తిన్నట్టే అది, అందుకని అవసరమే లేదని చెప్పింది. ఇంత సుగుణాలు ఉన్నాయి, దీన్ని జనం వద్దంటున్నారు. జనం వద్దంటే ప్రభుత్వం వద్దంటుంది. ప్రభుత్వం ఎందుకు వద్దంటుందంటే ఈ ఐఎంఎఫ్ఎల్ కాంట్రాక్టర్లు అందరూ, డీలర్స్ అందరూ రాజకీయ నాయకులు, కంపెనీలన్నీ వాళ్ళే. ఎక్కువ తాగితే వాళ్ళకి లాభం, ఎంత ఎక్కువ తాగితే అంత లాభం. ఆసుపత్రి కూడా వాళ్ళే. ఆ తాగినానికి సురేష్ ఆఫ్ కార్సినోమా ఆఫ్ లివర్ వస్తే వాని హాస్పిటల్ చేరితే అట్లా లాభం. మందుల కంపెనీలు కూడా వాళ్ళే, అది తింటే అదే వానికి లాభం. మత్తు మీద వాడు మాట్లాడకపోతే, ప్రశ్నించకపోతే అప్పుడు వానికి లాభం. రాజకీయ నాయకులు ఎన్ని దొంగ పనులు చేయొచ్చు వానికి. చచ్చిపోయింది అనుకోండి జనాభా తగ్గుతుంది, అది కూడా లాభమే వానికి. అందుకని కళ్ళు తాగండి అని చెప్తున్నారు వాళ్ళు. మనమేం చెప్పాలంటే కళ్ళు తాగండి, కళ్ళు తెరవండి. కళ్ళు ప్రకృతి, విస్కీ వికృతి. కళ్ళు అమృతం, విస్కీ విషం. కళ్ళు స్వదేశీ, విస్కీ విదేశీ. మీరు విషం తాగుతారా అమృతం తాగుతారా తెలుసుకోవాలి మీరు. అందుకనే కళ్ళు తాగండి, కళ్ళు తెరవండి, విస్కీ తాగండి, కళ్ళు మూయండి, అది చెప్పాలి, జనానికి చెప్పాలి. కానీ ప్రభుత్వాలు ఏం చేసినట్టు ఒక పద్ధతి ప్రకారం ఈ అమెరికన్ కంపెనీలు చెప్తే దేశంలో తాటి చెట్లు ఉండేటి, తాటి చెట్లు అన్నీ కొట్టేసారు. చెరువుల చుట్టూ ఉండేటి, వాగుల చుట్టూ ఉండేటి. సర్వాయి పాపన్న తాటి చెట్లు, ఈత చెట్లను జనం టేస్ట్ను బట్టి తాటి కళ్ళు తాగే చోట తాటి చెట్లు నాటించిండు. నదుల పక్కన 50-50 అరకలు కట్టి తాటి చెట్లు నాటించిండు. వాగుల పక్కన 10-10 అరకలు కట్టి తాటి చెట్టు, ఈత చెట్టు నాటించిండు. జనం కోయలుండే చోట ఆయన జీలుగ చెట్లే నాటించిండు. ఆ రోజు ఒక కళ్ళును ఒక ఆర్థిక వ్యవస్థగా మార్చిండు. అందుకనే మొఘల్ రాజులను ఎదిరించగలిగిండు, గోల్కొండ రాజులను ఎదిరించగలిగిండు. మళ్ళీ గౌడ సోదరులు, ఈడిగ సోదరులు చైతన్యవంతమై రాజ్యానికి రావాలంటే వాళ్ళు అప్పుడు చేయాల్సిన పని ఏంటంటే జనం అందరికీ కళ్ళును ఒక ఆర్థిక వ్యవస్థగా మార్చి రోగాన్ని కలిగించే ప్రమాదకరం కానీ ఆరోగ్యకరమైన కళ్ళును తాగించే సంస్కృతి అలవాటు చేయాలి. అది కల్తీ కళ్ళు, కళ్ళు కాదు, అది కళ్ళు కాదు, అది కెమికల్, అది టాడీ. అది దాన్ని మనము క్లోరోహైడ్రేటు, డైజీఫాము, సిల్వర్ ఆక్సైడ్ మూడు కలిపింది, అది కళ్ళు కాదు, అది క్లోరోహైడ్రేట్ కళ్ళు. ఆ కళ్ళును ఆపేయమని చెప్పాలి, ఈ కళ్ళును మొదలుపెట్టమని చెప్పాలి. కళ్ళును బద్నాం చేసేందుకే క్లోరోహైడ్రేట్ కళ్ళు. ఆ క్లోరోహైడ్రేట్ కళ్ళు అంతా ఎవరు చేసిందంటే ఇప్పుడున్న వీళ్ళే, ఎవరైతే ఇప్పుడు ఐఎంఎఫ్ఎల్ కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళే తయారు చేసి పెట్టినారు. గౌడ సోదరులు అర్ధనగ్నంగా చెట్లెక్కి కళ్ళు గీసేటోళ్ళు వాళ్ళు లంచాలు ఇవ్వలేరు. లంచాలు వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వచ్చినాక మద్య నిషేధం, ఎన్టీఆర్ పెట్టిన మద్య నిషేధం తొలగించి కళ్ళు దుకాణాలు హైదరాబాద్ అన్నీ మూసేసిండు. కోమటికుంట కంపౌండ్ ఉండేది, మలక్పేట కంపౌండ్ ఉండేది, గోల్కొండ గోల్నాక్ కంపౌండ్ ఉండేది, రేడియో కంపౌండ్, అన్ని కంపౌండ్ మూసేసిండు. ఎందుకు మూసేస్తున్నావు అంటే ఆయన ఏమన్నాడు, హైదరాబాద్లో కళ్ళు చెట్లు ఉన్నాయా, తాటి కళ్ళు దుకాణాలు ఎట్లుంటాయి అన్నాడు. కానీ ఎవరైనా గల్లా పట్టుకుని అడగాల్సింది వాళ్ళను, హైదరాబాద్లో కళ్ళు చెట్లు లేవు నాయన, రమ్ము చెట్లు విస్కీ చెట్లు ఉన్నాయా, బీరు చెట్లు ఉన్నాయా, స్కాచ్ చెట్లు ఉన్నాయా అడగాలి కదా. అడగలేదు ఎవరు, అడిగేటట్టు ఉండదు కదా, మీడియా వాళ్ళు అడగరు, ఎందుకంటే వాళ్ళ మీడియా వాళ్ళదేనా. అందుకనే మనం మళ్ళీ కళ్ళును ఆర్థిక వ్యవస్థగా చేయాలి. కళ్ళు తాగితే సుఖపడతారు, ఆరోగ్యం ఉంటుంది. మన దేశం విదేశాలు, మన డబ్బు విదేశాలకు పోదు, మన రోగాలు కాదు, డబ్బు విదేశాలకు పోదు, అది తాగినోడు శ్మశానానికి పోడు, వాడు ఇక్కడనే ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే కళ్ళు తాగండి, కళ్ళు తెరవండి అని చెప్పాలి.